మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
తెలుసు, ఈరోజు ఎస్కోట నియోజకవర్గంలో స్థానిక నాయకులకి టికెట్ ఇవ్వాలని ఒక రిక్వెస్ట్ అయితే పార్టీ పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ఎస్కోటలోని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి నన్ను కూడా ఆహ్వానించడం, నేను కూడా రావడం, మరి పెద్దలందరి మాటలు కూడా విన్నాం. ఇక్కడ ఇద్దరు ఎంపీపీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, వైస్ ఎంపీపీలు ఉన్నారు, స్టేట్ డైరెక్టర్లు ఉన్నారు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇంకా ముఖ్య నాయకులందరూ మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం, వారందరూ కూడా నిర్ణయం ఏంటంటే స్థానికులకి టికెట్ ఇవ్వాలన్నది వాళ్ళ ఆలోచన. మరి ఈరోజు స్థానికంగా టికెట్ కావాలని అడిగిన వాళ్ళు కూడా ఇక్కడ ఆశావాహులు కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఎంతమంది ఉన్నప్పుడు కూడా అందరిది ఒకే నినాదం, స్థానికులకి ఎవరికి ఇచ్చినా మరి మీ అందరూ కూడా కలిసి పనిచేస్తాం. వాళ్ళకి మాట సాయం, పార్టీలో కష్టపడి పనిచేయడమే కాదు, ఆర్థిక సాయం కూడా మీ అందరూ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు మా స్థానికులకి టికెట్ ఇవ్వలేదు కాబట్టి మరి ఈసారి మాకు టికెట్ ఇస్తే చాలా సంతోషిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఎవరైతే టికెట్లు అడుగుతా ఉన్నారో అందులో ముందుగా మన నెక్కల నాయుడు బాబు గారు, అలాగే వారి సతీమణి ఒక లేడీ రిజర్వేషన్ లేడీస్ కూడా మరి శ్రీదేవి గారు ఉన్నారు, అలాగే ఎస్కోట్ జడ్పీటీసీ గారు వెంకటలక్ష్మి గారు ఉన్నారు, మన వేపాడ ఎంపీపీ గారి వైఫ్ మరి స్వప్న కూడా ఉన్నారు. అలాగే సచివంతుడి గారికి కూడా అవకాశం వస్తే చేస్తామని గుడివాడ రాజేశ్వరరావు గారు అవనండి, అలాగే కొత్త వలసలో ఉన్న డాక్టర్ దిలీప్ కుమార్ గారు అవనండి, అందరూ కూడా ఆశావాహులు మీ అందరూ ఉన్నాం, మాకు స్థానికులుగా మమ్మల్ని గుర్తించి మాకు టికెట్ ఇవ్వండి, మీ అందరూ కూడా కలిసి పనిచేసుకుంటామని చెప్పడం. మరి ఈ విషయాన్ని మరి మీ ద్వారా పెద్దలకి, పార్టీ పెద్దలకి తెలియజేస్తాం. అలాగే జిల్లా పెద్దలకు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేసి ఏదైతే మాతో అన్నారో అతి త్వరలో 2-3 రోజుల్లో నియోజకవర్గంలోనే ఒక మీటింగ్ పెట్టి ఎవరైతే ఈ కార్యకర్తలు అందరూ ఉన్నారో అందరితో కూడా రీజనల్ కోఆర్డినేటర్ గారు వైవి సుబ్బారెడ్డి గారితో, అదేవిధంగా మరి బొత్స సత్యనారాయణ గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు జిల్లా అధ్యక్షులు చంద్రసేన్ గారితో కలిపి. మరి ఆ మీటింగ్లో కూడా అందరూ కూడా ఒకటే నినాదం చెప్పడానికి అనుకుంటా ఉన్నారు, ఈ స్థానికులకి ఈసారి అవకాశం ఇవ్వండి అని. అలాగని ఈరోజు చెప్పిన వాళ్ళే కాదు, ఇంకెవరికైనా ఆలోచన ఉండి మాకు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం ఈ నియోజకవర్గంలో మేము స్థానికులు అని మాతో కలిసి వస్తే ఖచ్చితంగా అభ్యర్థిత్వాన్ని మీ అందరం కూడా, ఎందుకంటే అందరూ ఆలోచన ఒకటే, స్థానికులకి టికెట్ ఇవ్వాలన్నది ఒక ఆలోచన పెట్టారు ఎప్పుడూ లేని విధంగా. మరి ఎందుకంటే స్థానికుడికి నేను కూడా ఈ నియోజకవర్గ వాసిగా నేను కూడా వాళ్ళతో పాటే మరి ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయానికి మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తాం. అలాగే పెద్దల దృష్టికి కూడా, ఈ పార్టీ దృష్టికి కూడా ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్తాం.
విషయం చెప్పాలి.
మళ్ళీ అందరూ పెద్దలందరూ కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని అందరూ కార్యకర్తల ఆలోచన మేరకు మరి మేమైతే ముందుకెళ్ళడానికి ఆలోచన చేస్తా ఉన్నాం. మరి ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్న పెద్దలు అవనండి, కార్యకర్తలు అవనండి, వాళ్ళ నిర్ణయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. అది రేపు మీరు ఏదైతే ఇవ్వకపోతే ఏం చేస్తారు అన్నది అది పెద్దలు, పార్టీ పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళీ కార్యకర్తలు అందరూ కూడా కూర్చొని ఒక సమాలోచన చేసుకొని కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. స్థానికులకు ఎవరికి ఇచ్చినా మేమందరం కలిసి పనిచేస్తాం అన్నది.
5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు కదా, ఆయన స్థానికుడు అవడం సార్?
అతను ఎందుకు అవుతాడు? అతను ఎన్ఆర్ఐ.
అతను ఒక్కతనే ఉన్నారు ఇక్కడ, ఆయన ఒక్కైనా ఉన్నారు స్థానికుడు అంటే ఆ ఫ్యామిలీ అంతా కూడా బయట ఉన్నారు అన్నది మరి అందరూ చెప్తున్నారు, ఓపెన్ గా చెప్తున్న మాటలు.
ఎన్ఆర్ఐ అని బిరుదు వచ్చింది కదా.
మరి మీరు కూడా ఆ మాటలే కదా చెప్తున్నారు, ఆయన స్థానికుడు ఎలాగవుతారని మీరు అడుగుతున్నారు మమ్మల్ని.
పత్రికా సోదరులకి ముఖ్యంగా మేము చెప్పవలసింది ఏంటంటే, ఈ సమావేశానికి సుమారు ఇంచుమించు 40 మంది ఎంపీటీసీలు వచ్చారు. ఇది ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు ముఖ్య సమావేశం పెట్టుకున్నాం మేము.
అందరూ కలిసి
ఏమండి, అందరం కలిసి ఒక తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానం ఏంటంటే, కడుబండి శ్రీనివాసరావు గారు అనే వ్యక్తికి టికెట్ ఇస్తే మేము ఏకపక్షంగా అతనికి చెయ్యము. స్థానిక నాయకుడికి ఎవరికి ఇచ్చినా, ఏ ఒక్కరికి ఇచ్చినా ఆ వ్యక్తిని మేము గెలిపించుకుంటాం అంటారు. మీరు అతను కడుబండి శ్రీనివాస్ స్థానిక వ్యక్తి అంటున్నారు. అతను ఎందుకు అవుతాడు? అతను ఎన్ఆర్ఐ అని ఒక స్టాంప్ ఉంది కదా. అతను గతసారి ఏంటంటే మాలో మాకు ఐక్యత లేక ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో అతన్ని కొత్త వ్యక్తిని దించడం జరిగింది. ఈసారి ఇక్కడ స్థానికులు అందరూ కూడా మాకు టికెట్ కావాలి, మేము కూడా దానికి అర్హులమే, మా దగ్గర కూడా అన్ని సాధక ఏంటి ఆర్థిక వనరులు ఉన్నాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి మాకు ఇక్కడ స్థానికంగా టికెట్లు ఇస్తే మేము గెలిపించుకుంటామని ఒక తీర్మానం చేసుకున్నాం. స్థానికంగా టికెట్ ఇవ్వకుండా అతనికే ఇచ్చారు అనుకోండి, వాళ్ళ కార్యకర్తలు మేము ఎంపీ అందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం. అతను మాత్రం గెలిపించే ఉద్దేశం లేదు. అతను టికెట్ ఇచ్చినా కరాఖండిగా ఏమో అందరూ చెప్తున్నారు లేదా, కరాఖండిగా చెప్తున్నారు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు. మీరు చూశారు కదా, జడ్పీటీసీ ఎంతమంది వచ్చారు, ఎంపీపీలు ఎంతమంది వచ్చారు, ఎంపీటీసీ ఎంతమంది వచ్చారు, ప్రెసిడెంట్ ఎంతమంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు ఏకంఠంతో, మేము అతను గెలిపించే ప్రసక్తి లేదు అతనికి టికెట్ ఇస్తే, అందుకు వేరే వ్యక్తిని సూచించండి. జగన్ గారు మళ్ళీ సీఎం అవ్వాలంటే జిల్లా నాయకత్వం వర్ధిల్లాలన్నా, అతని నాయకత్వం వర్ధిల్లాలన్నా అతనికి తప్పించి వేరే వ్యక్తికి ఎవరికైనా మనం అందరూ సపోర్ట్ చేద్దాం తీర్మానం చేయడం జరిగింది.